కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి nine one five four seven two nine eight five four.
నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. డయాబెటీస్ వీళ్ళకి ఆకలి చాలా ఎక్కువగా వేస్తూ ఉంటుంది అండ్ మార్నింగ్ సిక్నెస్ ఉంటుంది, మార్నింగ్ క్రావింగ్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. సో వాళ్ళకి బ్రేక్ఫాస్ట్లో ఎలాంటి పదార్థాలు తింటే బాగుంటుంది, ఎలాంటి పదార్థాలు వాళ్ళు అవాయిడ్ చేస్తే బాగుంటుంది, డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు శ్రీకరి గారు, హోమియోపతి స్పెషలిస్ట్. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. Hello ma'am.
Hello అండి.
మ్యామ్, మనకి డయాబెటీస్ తీసుకున్నట్లయితే మార్నింగ్ క్రావింగ్స్, వాళ్ళకి క్రావింగ్స్ ఎక్కువ, ఆకలి ఎక్కువ వేస్తూ ఉంటుంది, అది కూడా మార్నింగ్ టైంలో ఇంకా ఎక్కువగా ఉంటుంది.
నమస్తే అండి. హ్మ్. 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 హ్మ్.
ఆ టైంలో వాళ్ళు ఎలాంటి డైట్ తీసుకుంటే బాగుంటుంది, వాళ్ళ బ్రేక్ఫాస్ట్లో ఎలాంటివి యాడ్ చేసుకోవాలి అంటారు, ఎలాంటివి అవాయిడ్ చేయాలి అంటారు?
ఓకే. గుడ్ క్వెషన్ అండి. ఖచ్చితంగా డయాబెటిస్ ఉన్న వాళ్ళల్లో ఆకలి చాలా ఎక్కువగా ఉంటుంది. పాలియూరియా, పాలిఫేజియా, పాలిడిప్సియా అని అంటాం మెడికల్ టెర్మినాలజీలో. అంటే యూరినేషన్ ఎక్కువగా ఉంటుంది, ఆకలి ఎక్కువగా ఉంటుంది, దాహం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ మూడు సైన్స్ అనమాట షుగర్‌కి. సో, వాళ్ళకి ఈ మార్నింగ్ టైమ్ చాలా ఎక్కువగా ఆకలి ఉంటుంది. లేదా ఇది తినాలనే క్రేవింగ్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి కదా! కాబట్టి వీళ్ళకి బెస్ట్ సజెషన్ ఏంటంటే హై ప్రోటీన్, లో కార్బోహైడ్రేట్స్ తీసుకోవాలి.
ఓకే.
మార్నింగ్ టైమ్ ఎస్పెషల్‌గా బ్రేక్‌ఫాస్ట్‌లో. చాలామంది ragi java బ్రేక్‌ఫాస్ట్ కింద తాగుతూ ఉంటారు. ఇలా తాగడం అసలు మంచిది కాదు. ఎందుకంటే ఆ!
ragi java. ఓకే.
ఎందుకంటే మార్నింగ్ టైంలో ragi java తీసుకోవడం వల్ల షుగర్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి. ఆ లక్షణమే అది. ఆహ్, రాగిలో ఎక్కువగా షుగర్స్ ఉంటూ ఉంటాయి. ఇవి బెల్లంతో కలిపి ఆహ్, అలా తీసుకుంటూ ఉంటారు కదా! ఇలా కాకుండా ఆహ్, ఎక్సర్సైజ్‌కి ముందు తీసుకోవడం, లేదా ఎక్సర్సైజ్ అయిపోయాక తీసుకోవడం, లేకపోతే స్నాక్స్ లాగా లెవెన్ ఓ క్లాక్‌కి ఆ టైంకి తీసుకోవడం మంచిది ragi java. కానీ మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ లాగా అసలు తీసుకోకూడదు. కొ కాబట్టి ఇదైతే అవాయిడ్ చేసేయాలి. ఇలా కాకుండా హై ప్రోటీన్, లో కార్బోహైడ్రేట్స్ అన్నాం కదా! ఆ బ్రేక్‌ఫాస్ట్ ఏంటంటే నంబర్ వన్ మిల్లెట్స్‌తో దోస, ఇడ్లీ ఏదైనా చేసుకొని తినొచ్చు. ఇందులో ఒక ఆహ్, మిల్లెట్ దోసలో టెన్ గ్రామ్స్ ప్రోటీన్ అనేది ఉంటుంది. టెన్ గ్రామ్స్ కార్బోహైడ్రేట్స్ కూడా ఉంటాయి. So, equal okay. No problem. Millet dosa one day breakfast కింద సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
నంబర్ టూ ఆహ్, బేసన్ చీలా అంటాం. శనగపిండితో చేసిన చీల రొట్టెలాగా అందులో చాలా ఎక్కువగా ఆనియన్స్ కానీ ఆహ్, వేరే వెజిటబుల్స్ క్యారెట్స్, క్యాప్సికమ్ ఏదైనా యాడ్ చేసుకొని ఇది కూడా సెకండ్ the best breakfast అని చెప్పొచ్చు. Number three ఆహ్, oats oat meal. Vote మీల్‌లో చాలా ఎక్కువగా సాల్యుబుల్ ఫైబర్స్ ఉంటాయి. ఇవి ఫైబర్స్ ఉండడం వల్ల షుగర్ లెవెల్స్‌ని, ఇన్సులిన్‌ని పెంచదు. కాబట్టి ఓట్స్‌తో ఉప్మాలాగా, ఇడ్లీలాగా ఇలా తీసుకోవచ్చు. ఇది డే త్రీ బ్రేక్‌ఫాస్ట్ కింద అనుకోవచ్చు.
ఓకే.
నంబర్ ఫోర్ ఆహ్, ఎక్కువగా ఉప్మా తింటూ ఉంటారు కదా! సూజీ రవ్వ ఇవన్నీ కూడా ఎక్కువ ఇన్సులిన్ పెంచేస్తుంది. గోధుమ
సూజీ.
ఓకే.
సూజీ రవ్వ కన్నా గోధుమ రవ్వ upma best.
Okay.
So day four breakfast కింద గోధుమ రవ్వ ఉప్మా కింద తీసుకోవచ్చు. నెంబర్ ఫైవ్, బాయిల్ చేసిన స్ప్రౌట్స్. పచ్చివి అసలు తినకూడదు. దీనివల్ల డైజెషన్ ప్రాబ్లం, గ్యాస్, ఇరిటేషన్ ఇలాంటివి వస్తాయి. కాబట్టి బాయిల్ చేసుకుని స్ప్రౌట్స్, స్ప్రౌట్స్తో పాటు ఏదైనా సలాడ్స్ తీసుకోవచ్చు.
అంటే నార్మల్గా రెగ్యులర్గా పచ్చి స్ప్రౌట్స్ని ఎక్కువగా చెప్తూ ఉంటారు.
తీసుకుంటూ ఉంటారు. అవును.
సో వాళ్ళు కానీ కొంచెం ఆవిరి పట్టి ఆవిరి పట్టి హాఫ్ బాయిల్ స్టీమ్ చేసేసి ఇవ్వటం బెటర్.
అంతే, అంతే. స్టీమ్ స్టీమ్ అంతే అంతే, ఇలా తీసుకోవచ్చు.
ఓకే.
నంబర్ సిక్స్ ఏంటంటే స్టీమ్డ్ దహీ వడ. ఇది చాలా కాంప్లికేటెడ్గా ఉందేంటి అనుకోకూడదు. స్టీమ్ మనం వడ మామూలుగా తీసుకుంటూ ఉంటాం, దహీ వడ తీసుకుంటాం. ఇలా కాకుండా ఇంట్రెస్టింగ్గా స్టీమ్ చేసి తీసుకోవడం, డీప్ ఫ్రై కానీ ఆయిల్లో ఫ్రై చేయకుండా మినపప్పు తీసుకుంటాం కదా, అది హెల్దీ, ఐరన్ ఉంటుంది. బ్లాక్ గ్రామ్ తీసుకోవడం వల్ల ఐరన్ ఇంకా ఫైబర్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇది స్టీమ్ చేసుకుని పెరుగులో వేసుకుని తినడం వల్ల మంచిది. ఎందుకంటే
అంటే మనకి వడలు ఫ్రై చేసుకోకుండా మనం అది ఇడ్లీ లాగా, ఇడ్లీ వల్ల లాగా ఆ వడ పిండిని ఇడ్లీ లాగా మనం స్టీమ్ చేసుకోవాలి.
ఆవిరి మీద యా యా స్టీమ్ చేసుకోవాలి.
ఓకే.
ఆయిల్ are yeah yeah తినగలం, ఏం ప్రాబ్లం ఏమి ఉండదు, మేము ట్రై చేస్తూ ఉంటాం.
తినగలమా? ఓకే. ఓకే. ఓకే.
అలా కాకుండా అంటే అందులో ఎక్కువగా ఆయిల్ ఉండదు. ఇంకా మనం స్టీమ్ చేస్తూ ఉంటాం కదా, ఆ ప్యాన్కి ఆయిల్ జస్ట్ అప్లై చేస్తాం అంతే ఇందులో. సో హాఫ్ ఫ్రై అయినట్టు ఉంటాయి, మరీ బాయిల్డ్గా కాకుండా ఇలా ఫ్రై అయినట్టు ఉంటాయి.
అవును.
వీటిని దహీతో తీసుకోవడం వల్ల ఎక్కువగా మనకి గట్ హెల్త్కి మంచిది. ఎందుకంటే పులిసిన ఫర్మెంటెడ్ కదా పెరుగు అని అంటే అది గట్ హెల్త్కి మంచిది. సో అది ఒక బ్రేక్ఫాస్ట్ కింద తీసుకోవచ్చు.
ఓకే.
ఇవి బ్రేక్ఫాస్ట్కి గుడ్ రెసిపీస్. డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటాయి.
డయాబెటీస్ ఉన్న వాళ్ళకి.
రోజు ఒకటే తినలేము, వాళ్ళకి క్రేవింగ్స్ కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ రకంగా చేయొచ్చు.
అవును. ఇవి నార్మల్ పీపుల్ కూడా తీసుకోవచ్చు కదా! సేమ్ యాజ్ it ఈస్‌గా.
ఎవరైనా తీసుకోవచ్చు, ఎవరైనా తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
దీంతో పాటు ఏదైనా చట్నీ తీసుకుంటూ ఉంటారు కదా, ఎస్పెషల్గా గ్రౌండ్నట్ చట్నీ లేదా కోకోనట్ చట్నీ తీసుకుంటారు కదా, ఇవి రెండు అవాయిడ్ చేసేయాలి.
అవును.
అంటే డైలీ తీసుకోకూడదు, ఎప్పుడైనా తీసుకోవచ్చు. ఇవి ఎక్కువగా తీసుకోవడం వల్ల కొలెస్ట్రాల్ అనేది పెరిగిపోతూ ఉంటుంది.
చట్నీస్‌తో పాటు వీళ్ళు పికిల్స్ వాడతారు.
అవును అవును అవును.
ఊరగాయలు. అవి ఎంతవరకు కరెక్ట్ అంటారు?
లేదు, అసలు యూజ్ చేయకూడదు. ఎందుకంటే మనం అది నిల్వ ఉండడానికి పికిల్స్లో సాల్ట్ కానీ ప్రిజర్వేటివ్స్ లాంటివి, కారం, ఆయిల్ చాలా ఎక్కువగా వాడుతూ ఉంటాం.
హ్మ్. సాల్టు, కారం. తర్వాత ఆయిలు.
ఇది మార్నింగ్ టైమ్స్ అస్సలు మంచిది కాదు. దీనివల్ల కూడా కొలెస్ట్రాల్ పెరుగుతుంది, హార్ట్ బ్లాక్స్ ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి.
హ్మ్.
వీటికి బదులుగా ఆప్షన్ ఏంటంటే లీఫీ వెజిటబుల్స్తో చేసిన చట్నీస్ ఇలాంటివి చాలామంది చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. పుదీనా చట్నీ, కొత్తిమీర చట్నీ, క- తర్వాత కరివేపాకు చట్నీ ఇలా చేస్తూ ఉంటారు.
పుదీనా చట్నీ, టొమాటో చట్నీ ఇలాంటివి తీసుకోవచ్చు.
హ్మ్.
ఇలాంటివి తీసుకోవడం వల్ల మంచిది. అంతేగాని గ్రౌండ్ నట్ అవి అప్పుడప్పుడు తీసుకోవచ్చు, ఎప్పుడు కాదు అలా.
ఓకే. అండ్ వీళ్ళు ఎగ్స్ ఎంతవరకు వీళ్ళకి ఇవ్వచ్చు అంటారు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లో?
యా యా అది గుడ్ ఆప్షన్. అది హై ప్రోటీన్ ఉంటుంది.
హ్మ్.
సో ఎగ్స్ తీసుకోవచ్చు. వన్ ఆర్ టూ ఎగ్స్ వరకు బ్రేక్ఫాస్ట్లో తీసుకోవడం వల్ల చాలా ఎక్కువ ప్రోటీన్ అనేది లభిస్తూ ఉంటుంది.
ఓకే.
వీటితో పాటు సౌత్ ఇండియన్ ఫుడ్ దోశ, ఇడ్లీ ఇవి యూస్ చేయొచ్చు, మనం చూస్ చేసుకోవచ్చు. కానీ దోశలో మనం బియ్యానికి బదులుగా బ్రౌన్ రైస్ కానీ లేదా మిల్లెట్స్ కానీ ఆప్షన్గా సెట్ చేసుకోవచ్చు మినపప్పుతో పాటు.
హ్మ్.
సో అది మంచిది. ఆ దోశ మనం ఒక రెండు వరకు తీసుకోవచ్చు. ఇంకో బెస్ట్ ఆప్షన్ ఏంటంటే పెసరట్టు.
హ్మ్.
అందులో పెసలతో చేయాలి, అది పప్పుతో కాదు, గుండు.
హ్మ్. పెసర పప్పుతో కాదు, తొక్కతో ఉన్న పెసలు. ఓకే.
అలా ఆ గ్రీన్ గ్రామ్తో చేసుకుని తినడం వల్ల హై ప్రోటీన్, ఒక రెండు తింటే చాలు, స్టమక్ కూడా చాలా ఫిల్లింగ్గా ఉంటుంది. ఇందులో ఎక్కువగా మనం అదేంటి జీరా యూస్ చేయొచ్చు, జింజర్ యూస్ చేయొచ్చు, ఇవన్నిటి
జింజరు, పచ్చిమిర్చి వేసి రుబ్బి పెడతారు.
అలా యూస్ చేయొచ్చు, అది మంచిది. ఇందులో ఆయిల్ అవి కూడా ఎక్కువ వేసుకోకుండా చాలా లిమిటెడ్గా తీసుకోవచ్చు.
ఓకే. నట్స్ అనేవి కంప్లీట్గా వీళ్ళు అవాయిడ్ చేస్తేనే మంచిది అంటారు.
అవును అవును ఎందుకు అంటే కొలెస్ట్రాల్ లెవెల్స్ని చాలా పెంచేస్తుంది.
ఓకే.
అలా అని కంప్లీట్గా అవాయిడ్ చేసేయక్కర్లేదు. ఒక్కొక్క రోజు అన్ని రకాల నట్స్ కలిపి ఒక బౌల్ తీసుకోవచ్చు, అది కూడా గుడ్ ఆప్షన్.
ఓకే.
దాంతోపాటు పంప్కిన్ సీడ్స్, చియా సీడ్స్ ఇలాంటివి యూస్ చేసుకోవచ్చు.
మనకి డయాబెటీస్ పేషెంట్స్లోని ముఖ్యంగా మనకి ఏంటి అంటే నిద్రలేమిని ఎక్కువగా చూస్తూ ఉంటాం. వాళ్ళు సరిగ్గా నిద్రపోరు, రాత్రంతా ఎప్పుడో వాళ్ళు చూసేటప్పుడు three o'clock four o'clock ఆ టైంలో పడుకొని మళ్ళీ డే అంతా కూడా డౌజీగా ఉండటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అసలు నిద్రలేమి సమస్య వాళ్ళకి ఎందుకు వస్తుంది డయాబెటీస్లో?
యాక్చువల్గా దీనికి చాలా రకాల రీజన్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ రీజన్ అందరికీ తెలిసిందే, ఫ్రీక్వెంట్గా యూరినేషన్, యూరిన్కి ఎక్కువ సార్లు వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది.
హ్మ్.
సో ఎక్కువ బాత్రూమ్కి ఇంటికి మధ్యలో ఉన్నట్టు అవుతుంది. సో నిద్ర అనేది వాళ్ళకి ఎక్కువగా ఉండదు. అది one of the reason. Second reason ఏంటంటే నైట్ టైం మనం రెస్ట్ తీసుకున్నప్పుడు ఇన్సులిన్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి, అలాగే తగ్గుతూ కూడా ఉంటూ ఉంటాయి.
హుహు.
సో ఈ ఇన్సులిన్ పెరగడం వాటి వల్ల కూడా నిద్ర అనేది తగ్గిపోతూ ఉంటుంది. కానీ నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్. వీళ్ళకి స్లీప్ యాప్నియా అనేది కూడా ఒక ప్రాబ్లం ఉంటుంది.
హ్మ్.
ఏంటంటే గురక, నిద్రలో గురక ఎక్కువగా టైప్ టూ డయాబెటీస్ ఉన్న వాళ్ళలో ఎక్కువగా చూస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
వీళ్ళకి చాలా సంవత్సరాల నుంచి షుగర్ ఉండడం వల్ల అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా అని ఉంటుంది. దానివల్ల వాళ్ళు గురక పెట్టడం వల్ల ఆక్సిజన్ సప్లై అనేది లంగ్స్కి సరిగ్గా ఉండదు, బ్రీదింగ్ తీసుకోలేరు, దీనివల్ల నిద్ర అనేది ఉండదు. కాబట్టి ఇవన్నీ తగ్గించడం కోసం డయాబెటీస్ ఉన్న వాళ్ళకి షుగర్ లెవెల్స్ కంట్రోల్లో పెట్టుకోవాలి. దానికి త్రీ టైప్స్ చేయొచ్చు. ఒకటి డయట్లో కంట్రోల్ చేసుకోవాలి, రెండోది ఎక్సర్సైజ్ చేయాలి, మూడోది అన్ని మెడికేషన్తో పాటు ఈ రెండు చేయడం వల్ల కరెక్ట్గా షుగర్ లెవెల్స్ అనేది మెయింటైన్ చేసుకోగలుగుతాము. సో నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్ ఎవరికైనా సరే.
ఓకే.
నిద్రలోనే గ్రోత్ హార్మోన్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి. దానివల్లే మనం హైట్ అవుతున్న ఏ రకమైన రీజన్స్ అయినా సరే గ్రోత్ హార్మోన్స్ అనేవి బాగా పెరుగుతూ ఉంటాయి. సో నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్. నిద్ర కోసం ఏం చేయాలి డయాబెటిక్ పేషెంట్స్ అంటే, ఒక వన్ అవర్ ముందే బ్లూ లైట్, అంటే మనం ఫోన్ చూస్తాము లేదా స్క్రీన్, ల్యాప్టాప్స్ ఇలా చూస్తూ ఉంటాం కదా, వన్ అవర్ ముందే స్టాప్ చేసేయాలి మనం పడుకోవడానికి వన్ అవర్ ముందే. ఇలా ఒక రకంగా చేయొచ్చు. నెంబర్ టూ ఏంటంటే పడుకునే ముందు పాలు తీసుకుంటూ ఉంటారు చాలామంది, కానీ అది చాలా బ్యాడ్ హ్యాబిట్. ఎందుకంటే దానివల్ల గ్యాస్ట్రిక్ జ్యూసెస్ అనేవి చాలా ఎక్కువగా రిలీజ్ అయిపోతాయి డయాబెటీస్లో.
డయాబెటీస్లో.
చాలామంది చేసే మిస్టేక్ అంటే చాలా స్లీప్లెస్నెస్ ఉంది, ఇన్సోమ్నియా అంటాం, ఈ ప్రాబ్లం ఉంది, పాలు తీసుకోవడం, పసుపు వేసిన పాలు తీసుకోవడం వల్ల నిద్ర వస్తుంది ఇలా చెప్తూ ఉంటారు కదా. కానీ కాదు, ఎందుకంటే వన్ అవర్ ముందు ఏమీ తీసుకోకూడదు. దీనివల్ల గ్యాస్ట్రిక్ జ్యూసెస్ బాగా సెక్రెట్ అయిపోతూ ఉంటాయి. కాబట్టి ఇవి తీసుకోకుండా ఉండడమే మంచిది. పాలు తీసుకోకుండా జస్ట్ వన్ టూ అవర్స్ ముందే ఫుడ్ అనేది కంప్లీట్ చేసేసి ten to fifteen minutes walk అనేది తీసుకోవడం వల్ల, తర్వాత మనం పడుకునే పరిసరాలు కూడా చాలా కూల్గా, కామ్గా, సూదింగ్గా ఉండడం వల్ల కూడా చాలా బాగా నిద్ర పడుతుంది. ఇది కూడా చేయొచ్చు. ఇంకోటి బ్లాడర్ ఎంప్టీ చేసుకోవడం. ఓకే, నేను ఒప్పుకుంటాను, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఫ్రీక్వెంట్గా యూరిన్కి వెళ్ళాల్సి వస్తూ ఉంటారు కాబట్టి మ్యాక్సిమం సిక్స్ లోపులోనే ఎంత క్వాంటిటీ ఆఫ్ వాటర్ తీసుకోవాలో అలా తీసుకోవచ్చు.
అవును.
కానీ సిక్స్ తర్వాత ఎప్పుడైనా దాహం వేసినప్పుడు మాత్రమే వాటర్ తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల బ్లాడర్ని ఎంప్టీ చేసుకోవచ్చు. సో ఇలా ఎంప్టీ చేసుకోవడం వల్ల ఎక్కువ సార్లు, మరీ ఎక్కువ సార్లు వెళ్ళక్కర్లేదు, నిద్ర కూడా బాగా పడుతుంది.
ఓకే. సో వీళ్ళు ఇంకా ఏమైనా ఎక్సర్సైజెస్లో ఏమైనా యాడ్ చేసుకోవాలి అంటారా?
యా, యోగాసనాలు చాలా the best అని చెప్పచ్చు. ఫస్ట్ బ్రిస్క్ వాక్ చేయాలి. ఎవ్రీ మీల్ తర్వాత కూడా diabetic patients ten to fifteen minutes స్లోగా కాదు, బ్రిస్క్ వాక్, చాలా ఫాస్ట్గా వాక్ చేయాలి.
ఓకే.
దీనివల్ల షుగర్ లెవెల్స్ అనేవి బ్లడ్లోకి వెంటనే చేరిపోతూ ఉంటాయి. మనం తిన్న ఫుడ్ ద్వారా ఆ షుగర్ లెవెల్స్, ఆ గ్లూకోజ్ అంతా బ్లడ్లోకి చేరిపోతూ ఉంటుంది. సో ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. అది పెంచుకోవడం కోసం వాకింగ్ అనేది కంపల్సరీగా చేస్తూ ఉండాలి. అదొకటి చేయాలి.
ఓకే.
ఇంకా మార్నింగ్ టైం యోగాసన పోజెస్ కూడా చాలా ఉంటాయి. అవి కూడా సెలెక్ట్ చేసుకుని యోగా పోజెస్ చేయడం వల్ల కూడా వీటిని తగ్గించవచ్చు. The best ఏంటంటే సూర్య నమస్కారాలు. తప్పనిసరిగా సూర్య నమస్కారాలు ట్వెల్వ్ రౌండ్స్ చేయడం వల్ల కూడా షుగర్ని కంట్రోల్లో పెట్టుకోవచ్చు. కానీ ఇక్కడ ఒక చిన్న కాషన్, నీ పెయిన్స్ కానీ బ్యాక్ పెయిన్ కానీ ఉన్న వాళ్ళు మాత్రం అసలు సూర్య నమస్కారాలు చేయకూడదు. ఎందుకంటే ఇందులో ఫ్రీక్వెంట్గా జంపింగ్ ఇలాంటివి ఉంటూ ఉంటాయి, ఇలాంటి పోజెస్ వాటిని అవాయిడ్ చేసేయాలి.
ఓకే ఓకే శ్రీకర్ గారు, thank you thank you very much.
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.